కోట్లు ఖర్చు పెట్టి ఇంటి నిర్మాణం మొదలుపెట్టినా మీకు తెలియకుండా చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల ఆ నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుండి నత్తనడక నడుస్తుంది. కొంతకాలం తర్వాత పూర్తిగా నిలిచిపోతుంది. మీ దగ్గర డబ్బు చేతి నిండా ఉన్నా కూడా ఆ ఇల్లు పూర్తి కాదు. ఇది నార్త్ బ్లాక్ ఇల్లు ఉంది. ఉత్తరం వైపు మాత్రమే రోడ్డు ఉన్న స్థలం ఇది. ఇంటి నిర్మాణం ఇలా ఉంది. ఇటు తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించారు. ఇక్కడే తప్పు చేశారు. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టకుండా నాలుగు వైపులా కాంపౌండ్ వాల్ బేస్మెంట్ వరకు కట్టి వదిలేసినా కొంతవరకు బాగానే ఉండేది. ఇక్కడే నాలుగు వైపులా చక్కగా కాంపౌండ్ వాల్ 5 అడుగుల ఎత్తుతో కట్టేశారు. ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం ఇలా ఖాళీ వదిలి, ఉత్తర ఈశాన్యం గేటు పెట్టడం కోసమని ఈ స్థలాన్ని ఇలా ఖాళీగా వదిలేశారు. ఇలా ఖాళీగా వదిలేయటం వల్ల ఈ స్థలం మొత్తానికి ఈశాన్యం లోపించిన దోషం ఏర్పడింది. ఈశాన్యం ఆవగింజంతా కూడా తగ్గి ఉండకూడదని ముక్త కంఠంతో తెలియపరిచిన అంశం ఇది. ఇక్కడ చూడండి, తూర్పు వైపు వీరికి స్థలం లేకపోయినా తూర్పు ఈశాన్యంలో ఇలా ఖాళీ వదిలారు గేట్ పెట్టడానికి. ఈ పక్కన వేరే వారిది ఖాళీ స్థలం ఉంది కనుక ఇక్కడ తూర్పు ఈశాన్యం లోపించిన దోషమే వచ్చింది. దయచేసి ఇలాంటి తప్పు మీరు చేయవద్దని మనవి చేస్తూ ఇప్పుడు వీరికి ఈ విధంగా తెలియజేశాను. తక్షణం ఉత్తరం గేటు పెట్టాలి. గేటు పెట్టేదాకా ప్రతిరోజు ఈ ఇంటి నిర్మాణ పనులు ఆ రోజుకు ముగియగానే ఉత్తర ఈశాన్యంలో ఈ మూల నుండి ఈ మూల వరకు తాడు కట్టాలి. ఉత్తర ఈశాన్యంలో ఈ మూల నుండి ఈ మూల వరకు తాడు కట్టాలి. తూర్పు ఈశాన్యంలో తక్షణమే గోడ పెట్టి తీరాలి. ఎందుకంటే ఇటువైపు రాకపోకలు ఉండవు కాబట్టి. ఈ గోడలో ఇక్కడ చిన్న గూడు లాంటిది పెట్టాలి. ఇలా చేసుకుంటే ఈ ఇంటి నిర్మాణం నిరాటకంగా కొనసాగి నిర్మాణం పూర్తయి త్వరలోనే గృహప్రవేశం కూడా చేస్తారు. శుభం.